హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. మన విశ్వంలో ఎన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి. పాలపుంతలని, నక్షత్రాలని వీటి గురించి తెలుసుకోవాలి, ఖగోళంలో ఏమవుతుందో తెలుసుకోవాలి అని చాలా మందికి ఉంటుంది. అసలు ఒక మ్యాటర్ పుట్టడానికి స్టార్టింగ్లో ఏమైంది, అదే మ్యాటర్ డిస్ట్రాయ్ అవ్వడానికి ఏమవుతుంది, ఇదే క్వశ్చన్ ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఒక్కసారైనా వస్తుంది. సో దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఒకసారి మన చరిత్రలో చూస్తే సైన్స్ గురించి, భూమి మీద జీవితం ఎలా ఉంటుంది అని ఎన్నో విషయాల గురించి సైన్స్ ఇప్పటికే రీసెర్చ్ చేస్తుంది. ఎప్పుడైనా సరే ఒక పెద్ద ప్రశ్న ఏదైనా ఉంది అంటే ఈ మొత్తం విశ్వం అనేది ఫైనల్ స్టేజ్ ఏమవుతుంది, ఎటు వెళ్తున్నాం మనం, మనకు తెలిసినంత ఇప్పుడు మనం ఉంటున్న ఈ ప్రపంచం అంతా క్లోజ్ అయిపోతుందా? First of all big bang theory అన్నీ ఎలా స్టార్ట్ అయ్యాయి అనేది మనకు అందరికీ తెలుసు బిగ్ బ్యాంగ్ థియరీ గురించి తెలిస్తే. కానీ ఈ స్టార్ట్ అయిన దానికి ఎండింగ్ ఏంటి అంటే the big freeze అని చెప్తున్నారు. దీన్నే హీట్ డెత్, ఉష్ణం మరణం, అంటే వేడనేది చనిపోతుందంట. మరి ఇదే ఎండింగా?